జగద్గురు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్న జీయర్ స్వామి వారి మంగళ శాసనములుతో పర్వదిన పట్టిక. ప్రియ భగవద్బంధువుల్లారా, తేదీ జూలై 25, 2025 శుక్రవారము రోజున శ్రావణమాసారంభము. తేదీ జూలై 28, 2025 సోమవారము రోజున చూడికుడుత్తనాచ్చియార్ శ్రీయాండాళ్ తిరునక్షత్రము. తేదీ జూలై 29, 2025 మంగళవారము రోజున నాగగరుడ పంచమి. తేదీ జూలై 30, 2025 బుధవారము రోజున శ్రీబదరీనారాయణ పెరుమాళ్ తిరునక్షత్రము. తేదీ జూలై 31, 2025 గురువారము రోజున శ్రీసుదర్శనాళ్వాన్ తిరునక్షత్రము. తేదీ ఆగస్టు 7, 2025 గురువారము రోజున శ్రీవరాహజయంతి. తేదీ ఆగస్టు 8, 2025 శుక్రవారము రోజున శ్రీహయగ్రీవ జయంతి, శ్రీవరలక్ష్మీవ్రతము. తేదీ ఆగస్టు 9, 2025 శనివారము రోజున ఋగ్యజుర్వేదీనాముపాకర్మ, రాఖీ పౌర్ణమి అలాగే రక్షాబంధనము. తేదీ ఆగస్టు 13, 2025 బుధవారము రోజున జగద్గురు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ పెద్దజీయరు స్వామివారి తిరునక్షత్రము. తేదీ ఆగస్టు 16, 2025 శనివారము రోజున స్మార్త శ్రీకృష్ణ జయంతి. తేదీ ఆగస్టు 23, 2025 శనివారము రోజున శ్రావణమాస ముగింపు. తేదీ ఆగస్టు 27, 2025 బుధవారము రోజున శ్రీవిఘ్న నివారణ చతుర్థి వ్రతము, విశ్వక్సెన వ్రతము. తేదీ సెప్టెంబర్ 7, 2025 ఆదివారము రోజున సంపూర్ణ చంద్రగ్రహణము. తేదీ సెప్టెంబర్ 15, 2025 సోమవారము రోజున శ్రీ వైష్ణవ శ్రీకన్నన్ తిరునక్షత్రము, శ్రీజయంతి.